అందరికీ నమస్తే అండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనుకుంటే కామెడీ చేయడంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మించిపోయాడండి. ఆయన కూడా అలాగే మాట్లాడతాడు, లాజిక్ లేకుండా మాట్లాడతాడు. ఇప్పుడు Sajjala ramakrishna కూడా లాజిక్ లేకుండానే మాట్లాడుతున్నాడు. ఒకసారి ఎంత విచిత్రంగా మాట్లాడతాడంటే, ఏం ఆధారాలు ఉన్నాయి, మేము ఇప్పుడు తినేసాము, మాకేం సంబంధము, ప్రభుత్వానికి ఏం సంబంధము, కార్పొరేషన్ కదా చేసిందంతా కూడా, ఒకవేళ జరుగున్నా సరే మాకేం సంబంధం అని మాట్లాడతాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
పక్ష నాయకుడు, మా పార్టీ లోక్సభ పక్ష నాయకుడు సీనియర్ ఎంపీ అరెస్ట్ చేసినప్పుడు నిజానికి అదేదో పెద్ద ఇదే ఉండాలి. ఎందుకు లేదంటే ఏమైనా సరుకుంటే కదా వాళ్ళ అలిగేషన్స్. దాన్ని తిప్పి తిప్పి నెక్స్ట్ ఆయన దగ్గరికి, మా పార్టీ అధ్యక్షుడి దగ్గరికి ఎప్పుడు పోతాడని నోటుకు వచ్చిన అబద్ధాల కూతులని రాసుకుంటారు. జనం కూడా విసిగిపోయారు వాటితో. గ్రహించకపోతే వాళ్ళ కర్మ. ఏది ఎక్కడి నుంచి? ఒకటేమో ఎవరో క్లెయిమ్ చేసినది అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా వచ్చిన అమౌంట్ అని ఎనిమిది కోట్ల చిల్లర వేస్తున్నారు, జనం ప్రయత్నం చేస్తున్నారు. అతను ఎవరో బిజినెస్ మ్యాన్ నాదని చెప్పి ఆల్రెడీ క్లెయిమ్ చేశాడు. ఈ గవర్నమెంట్ రావడానికి ముందే అప్పుడే కోర్టు కూడా పోయినారు. ఇదేమి ఇప్పుడు వచ్చి ఏదో కేసు పెడుతున్నారు పోయింది కాదు. పట్టుబడినప్పుడే అర టూ త్రీ అవర్స్ లోనే ఆ ఆ పెద్ద మనిషి ఎవరో తను అది నా అమౌంట్, ఇది ఎవరికి సంబంధం లేదని చెప్పి ఆ రోజే కోర్టులో వేశారు, హెరాస్మెంట్ చేస్తున్నారని. నువ్వు వచ్చి ఇది కాదు, ఇది దీని అంటే ఎట్ట కుదురుతుంది, దానికి ఏమన్నా ఇది ఉండాలి కదా.
ఆధారాలు లేకుండా అధికారులు పోలీసులు ఏం పిచ్చోళ్ళు ఏమీ కాదు.
కానకపోతే
అంత ఆధారాలు లేకుండా అక్కడెక్కడో ఎవరిదో సొమ్ము దొరికితే మీది అని చెప్పడానికి కదా. అలా అయితే పలు సందర్భాల్లో అనేక చోట్ల సొమ్ము పట్టుబడతా ఉంటుంది. ఒకవేళ పెట్టాలనుకుంటే అన్నింటినీ తీసుకొచ్చి మీకు ఉద్దేశం ఇంకొకరి ఉద్దేశం పెట్టేస్తారుగా. అంటే ఆ మాత్రం బుర్రలేదండి. అంటే మీరు చెప్తే నిజమైపోద్దా? ఒక పక్క అంత క్లియర్గా కనబడుతుంటే కోర్టులు నమ్ముతాయా? ఒకవేళ ఎలాంటి ఆధారాలు లేకుంటే అరెస్ట్ చేస్తే కోర్టులు ఊరుకుంటాయా? మీరు వెళ్తారు కదా, హైకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు, వెళ్ళారుగా, ఏమైంది? మీ మాటలు నమ్మారా? అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే, వీళ్ళ అధికారంలో ఉంటే కోర్టులు చెప్పేవన్నీ కూడా నిజాలు. అంటే ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారి బెయిల్ విషయంలో వారానికి ఒక కథ రాసేవారు, తప్పు జరిగింది కాబట్టి కోర్టులు బెయిల్ ఇవ్వడం లేదని చెప్పేసి పెద్ద పెద్ద పుంకాను పుంకానుగా కథనాలన్నీ రాసుకొచ్చారు కదా. చివరికి మీకు తేల్చింది ఏంటంటే అందులో తేల్చింది ఏమీ లేదుగా. మూడు వందలు అన్నారు, ముప్పై కోట్లు అన్నారు, ఇరవై ఏడు కోట్లు అన్నారు, పది కోట్ల రూపాయలు అన్నారు. చివరికి ఆ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్ల ద్వారాగా డబ్బులు వచ్చినాయని చెప్పేసి అని మాట్లాడారు. అంతేనా? అలాగే ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా? Sajjala ramakrishna నీకైనా బుర్ర పని చేస్తుంది అసలు?
ఇదిగో ఈ డబ్బు దొరికిందబ్బా, ఇదిగో దీనికి ఆధారాలు అన్నా క్లెయిమ్ చేసేవాడు ఉన్నాడు. ఇప్పుడు చేయట్లా, ఇప్పుడు చేస్తే ఏదో తప్పు కప్పుచ్చుకోవడానికి చేశాడు అనుకో, అప్పుడే చేశాడు. అది కోర్టులో నడుస్తుంది, కోర్టు దానికి ప్రొటెక్షన్ ఇచ్చింది.
మిగిలిన వాళ్ళకి సంబంధించి అటాచ్మెంట్ చేతిలో పవర్ ఉంది కదా అని ఎవరికి సంబంధం మెయిన్ అసలు నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టావన్నాక ఇంకా నువ్వు ఆస్తులు అటాచ్ చేయడం ఏంది? పూర్తి చేస్తున్నావు.
అబ్బా, అంటే మరి తినేసినట్టే కదా లెక్క.
ఏ
తినేసారని చెప్పి మీరు ఒప్పుకుంటున్నారు కదా. అంటే మద్యం నుంచి దోచేసి ఎన్నికల డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటారు మీరు తినేసి. పైగా ఖర్చు పెట్టేసి నాకు చెప్పిన తర్వాత మీరు ఎలా ఆస్తులు జప్తు చేస్తారు, మీరు ఎలా కేసు పెడతారంటే ప్రజల నీకున్న తెలివితేటలు ఎవరికి లేవనుకుంటున్నావు ఏంటి?
రకంగా గవర్నమెంట్ సంబంధం అది ఒక కార్పొరేషన్ మెయిన్ అసలు నాకు అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం.
నువ్వు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టావన్నాక ఇంకా నువ్వు ఆస్తులు అటాచ్ చేయడం ఏంది? పూర్తి చేస్తున్నావు. ఏ రకంగా గవర్నమెంట్ సంబంధం అది ఒక కార్పొరేషన్ సంబంధించి డీల్ చేసిన దాంట్లో గవర్నమెంట్ ఎక్కడ ఎంటర్ అవుతుంది? పాలసీ ఫ్రేమింగ్ లో ఎంటర్ అవుతుంది.
సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు?
పాలసీ
ఆ కార్పొరేషన్ చైర్మన్ నియమించేది ఎవరో ప్రభుత్వం కాదా? ప్రభుత్వానికి ఏం సంబంధం అని అడుగుతావేంటి? పాలసీ మార్చింది ఎవరో ప్రభుత్వం కాదా? ఆ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ని, మెంబర్ని వాళ్ళందరినీ కూడా నియమించింది ఎవరో ప్రభుత్వం కాదా? ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నాను? తలకాయ ఉందా? కార్పొరేషన్కి కార్పొరేషన్ చేస్తే మాకేం సంబంధం అంటావా? మరి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అది కూడా కార్పొరేషనే కదా. మరి చంద్రబాబు నాయుడు గారి పైన కేసు ఎందుకు పెట్టారు మీరు? ఏ సజ్జలా బాబు, నువ్వు నీకున్న తెలివితేటలు ఎవరికి లేదని ఫీలింగ్ అనేది అంటే కార్పొరేషన్కి ప్రభుత్వానికి సంబంధం లేదా? కార్పొరేషన్ కార్పొరేషన్ అయినా స్వతహాగా ఏర్పడిందా? లేదుగా, ప్రభుత్వమే కదా ఏర్పరిచింది. దానికి ఎండీని, మెంబర్ని, డైరెక్టర్ని, చైర్మన్ని తీసుకొచ్చింది మీరే కదా, కాదా? ఆ కార్పొరేషన్ చైర్మన్ ఎవరండి? నియమించింది ఎవరండి? అన్నీ చేసేది ప్రభుత్వమే. వీళ్ళే, వీళ్ళ మనుషులే ఉంటారు, వీళ్ళ మనుషులనే పెడతారు. చివరికి ఏదన్నా అంటే చేసిన తప్పు వాళ్ళు కదా. మళ్ళీ ఏదన్నా జరిగితే ప్రభుత్వానికి ఏం సంబంధం అంట. పక్కాగా చెప్పట్లా తినేయలేదని చెప్పేసి మేము తినేసాము కానీ మాకు సంబంధం లేదు, ఆ కార్పొరేషన్ చైర్మన్కి సంబంధం, ఆ డైరెక్టర్లకు సంబంధం, మాకేం సంబంధం అని మాట్లాడుతున్నారు ఇక్కడ.
చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది. ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా స్టేటెడ్ పాలసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ అది. ఊరికి ఆశ ఊరికి రాగానే క్యాజువల్ గా చేసింది కాదు. దానికి పొలిటికల్ జనం నుంచి కూడా యాక్సెప్టెన్స్ ఉంది.
బో
నువ్వు దాన్ని తీసుకుని మోకాలకు బట్టతలకు మూడు చేసి ఇంకో దానికి ఏదో లింక్ చేస్తే ఎట్లా? మిగిలిన దానికి గవర్నమెంట్కి ఏం సంబంధం? ఒకవేళ ఎక్కడైనా ఏదైనా
నేను అందుకే పిచ్చి గొర్రె అనేది. మీకును పొన్నవోలు సుధాకర్ రెడ్డి పెద్ద తేడా లేదు. అసలు మీరు లిక్కరు ఏ బ్రాండ్లు తీసుకొచ్చి ఏ బ్రాండ్లు అమ్మారు, ఎంతకు అమ్మారు, అవి ఎవరి కంపెనీలు, ఎక్కడ తయారు చేశారు, మీరు అమ్మేటప్పుడు డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు, ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నారు, ఎక్కడ ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా లేదు కదా.
ఏ రాష్ట్ర ప్రభుత్వంలోని ఎక్కడా లేదు. గత ఇప్పుడు ప్రస్తుతానికి తమిళనాడులో కూడా ప్రభుత్వ మద్యం దుకాణాలే. అక్కడ అన్ని ఆప్షన్లు ఉంటాయి మనకి. మన ఫోన్పే ద్వారాగా చేయొచ్చు, గూగుల్ పే ద్వారాగా చేయొచ్చు, డిజిటల్ పేమెంట్లు ఉన్నాయి అక్కడ. అది పారదర్శక అంటే అది. మనం ఓన్లీ క్యాషే తీసుకుంటామండి, వందది మూడు వందలకి అమ్మేస్తామండి, వంద రూపాయలు ప్రభుత్వ లెక్కల్లో చూపిస్తామండి, రెండు వందల రూపాయలు మన జేబులో వేసేసుకుంటామండి, ఇంకెక్కడండి అవినీతి అని చెప్పేసి అని సొల్లు డైలాగులు చెప్పొద్దు. జనానికి తెలియదు, క్లారిటీగా కళ్ళ కట్టినట్టు కనబడుతుంది కదా ఇక్కడ. ఇంకా ఇలాంటి ఉపన్యాసాలు బాగు మానేస్తే బాగుంటుంది Sajjala Ramakrishna Reddy.